శ్రావణ మాసం హిందూ మత విశ్వాసాల ప్రకారం శ్రావణ మాసానికి ఎంతో ప్రత్యేకత ఉంది. ఈ మాసాన్ని ఉపవాసాలు, పండుగల మాసంగా భావిస్తారు. తెలుగు పంచాంగం ప్రకారం ఈ ఏడాది ఆగస్టు 5వ తేదీ సోమవారం నుంచి శ్రావణ మాసం ప్రారంభం కానుంది. ఈ నేపథ్యంలో శ్రావణ మాసంలో రాఖీ పౌర్ణమి, వరలక్ష్మి వ్రతం వంటి ముఖ్యమైన పండుగలు ఎప్పుడొచ్చాయి, వాటి యొక్క ప్రాముఖ్యతలేంటో తెలుసుకుందాం. ఎందుకంటే ఈ నెలలో ప్రతిరోజు ఏదో ఒక ప్రత్యేకత ఉంటుంది. అందుకే హిందువుల ఇళ్లలో పండుగ వాతావరణం నెలకొని ఉంటుంది. మరోవైపు ఇదే మాసంలో వర్షాలు అధికంగా కురుస్తాయి. వాగులు, వంకలు, సరస్సులు, చెరువులు, నదులు పొంగి పొర్లుతాయి. ఈ నేపథ్యంలో తెలుగు క్యాలెండర్ ప్రకారంగా 5 ఆగస్టు 2024 సోమవారం నుంచి శ్రావణ మాసం ప్రారంభం కానుంది. 3 సెప్టెంబర్ 2024 మంగళవారం అమావాస్య తిథి నాడు ముగియనుంది. ఆ మరుసటి రోజు నుంచి భాద్రపద మాసం ప్రారంభం కానుంది. పురాణాల ప్రకారంగా కలియుగ ప్రత్యక్ష దైవంగా భావించే వెంకన్న జన్మ నక్షత్రం శ్రవణం. అందుకే ఈ మాసానికి ప్రత్యేక ప్రాధాన్యత నెలకొంది. ఈ సందర్భంగా శ్రావణ మాసంలో ముఖ్యమైన పండుగలు, వ్రతాలు ఎప్పుడొచ్చాయి, వాటి యొక్క విశిష్టతలు ఏంటో తెలుసుకుందాం. ఈ ఏడాది శ్రావణ సోమవారంతో శ్రావణ మాసం ప్రారంభం కానుంది. ఈ కాలంలో ఈశ్వరుడి యొక్క ఆరాధనకు ఉత్తమ సమయంగా భావిస్తారు. ముఖ్యంగా శ్రావణ సోమవారం రోజున శివయ్యను పూజించడం వల్ల విశేష ఫలితాలు వస్తాయని పండితులు చెబుతున్నారు. ఈ నేపథ్యంలో ఆగస్టు 5వ తేదీన సోమవారం నుంచి శ్రావణ మాసం ప్రారంభం కాగా శ్రావణ మాస సోమవారాన్ని శివపూజకు అంకితం చేస్తారు. శ్రావణ మాసంలో వచ్చే ప్రతి మంగళవారానికి కూడా ఎంతో ప్రాముఖ్యత ఉంది. ఈ మాసంలోని ప్రతి మంగళవారము మంగళగౌరి వ్రతాన్ని ఆచరిస్తారు. కొత్తగా పెళ్ళైన మహిళలు పెళ్ళైన మొదటి 5 ఏళ్ల పాటు ఈ వ్రతాన్ని ఆచరించాలని పండితులు చెబుతూ ఉంటారు. ఆగస్టు 6, 2024 మంగళవారం నుంచి శ్రావణ మంగళవారం ప్రారంభమవుతుంది. వివాహిత మహిళలు శ్రావణ మంగళవారం నాడు మంగళగౌరి వ్రతాన్ని ఆచరించడం వల్ల తమ వైవాహిక జీవితంలో సుఖ సంతోషాలు నెలకొంటాయని పండితులు చెబుతున్నారు. ఈసారి శ్రావణ మాసంలో ఆగస్టు 7, 8 తేదీలలో తొలి బుధ గురువారాలు రానున్నాయి. ఈ ప్రత్యేక రోజుల్లో బుధుడిని, గురుడిని ప్రత్యేకంగా పూజిస్తారు. తమ యొక్క ఆదాయం, విద్యాబుద్ధులు, తెలివితేటలు పెరగాలని కోరుకునేవారు ఈ పూజలను చేస్తారు. చాలామంది హిందువుల ఇండ్లలో బుధుడి, గురుడి యొక్క ఆరాధన సాంప్రదాయబద్ధంగా జరుగుతూ ఉంటుంది.
ఈసారి శ్రావణ మాసంలో తొలి శుక్రవారం రోజున 9వ తేదీన నాగుల చవితి, 10వ తేదీన నాగపంచమిగా నాగమయ్య ఆరాధనను చేసుకుంటారు.
ఈసారి శ్రావణ మాసంలో తొలి శుక్రవారము ఆగస్టు 9న వస్తుంది. ఈ పవిత్రమైన రోజున లక్ష్మీదేవి ప్రత్యేక అనుగ్రహం పొందడానికి సమయం అనుకూలంగా ఉంటుందని పండితులు చెబుతున్నారు. అంతేకాదు, పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం రోజున వరాలిచ్చే తల్లి వరలక్ష్మి వ్రతాన్ని ఆచరిస్తారు. ఈ పవిత్రమైన రోజున వ్రతాన్ని ఆచరించడం వల్ల ఆదాయం, సంతోషం, ఐశ్వర్యం పెరుగుతాయని చాలా మంది నమ్ముతారు.
అలాగే సంతాన సౌభాగ్యం లభిస్తుందని చాలామంది యొక్క విశ్వాసం. హిందూ పంచాంగం ప్రకారం ప్రతి ఏడాది శ్రావణ మాసంలో వచ్చే పౌర్ణమిని రాఖీ పౌర్ణమి లేదా శ్రావణ పౌర్ణమి అంటారు. ఈసారి 19 ఆగస్టు 2024 మూడో సోమవారం నాడు రక్షాబంధన్ పండుగను జరుపుకోనున్నారు. ఈ పవిత్రమైన రోజున సోదరీమణులంతా తమ సోదరులకు రాఖీ కట్టి వేడుకలను జరుపుకుంటారు. ఆ తర్వాత తమ సోదరుల నుంచి కానుకలను స్వీకరిస్తారు. హిందూ పంచాంగం ప్రకారం ప్రతి ఏటా శ్రావణ మాసంలో కృష్ణపక్షంలో వచ్చే అష్టమి తిథి నాడు శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలను జరుపుకుంటారు. ఈ పవిత్రమైన రోజున ప్రపంచవ్యాప్తంగా జన్మాష్టమి లేదా గోకులాష్టమి వేడుకలను ఎంతో ఉత్సాహంగా జరుపుకుంటారు. ఈ నేపథ్యంలో ఈ ఏడాది 26 ఆగస్టున సోమవారం శ్రీకృష్ణ జన్మాష్టమి పండుగను జరుపుకోనున్నారు. అలాగే ఏడు కొండలపై ఉన్న శ్రీవారి యొక్క జన్మ నక్షత్రము శ్రావణం కావడంతో ఈ నెలలో వచ్చేటువంటి శనివారానికి ఎంతో ప్రాముఖ్యత ఉంది. అందుకే ఈ నెలలో తిరుమల వెంకన్న దర్శనానికి భారీగా జనాలు తరలివస్తారు. తమ ఇంటి దేవుడైనటువంటి వెంకన్న స్వామిని శనివారం రోజున ఉపవాస దీక్ష ఉండి దర్శనం చేసుకుంటూ ఉంటారు. ఇలా చేయడం వల్ల తమ కోరికలన్నీ నెరవేరుతాయని చాలామంది నమ్ముతారు. అదేవిధంగా శ్రావణ మాసంలో ప్రతి శనివారము స్తంభం లేదా గోడలపై నరసింహస్వామి అవతారాన్ని ఉంచి పూజిస్తారు. ప్రహ్లాదుని కోసం విష్ణుమూర్తి నరసింహస్వామి అవతారం ఎత్తాడు. ఆ సమయంలో ఆయన స్తంభం నుంచి ప్రత్యక్షమయ్యాడు. దీనికి ప్రతీకగా స్తంభం లేదా గోడపై స్వామివారి యొక్క చిత్రాన్ని పూజిస్తారు. శ్రావణ మాసంలో తొలి ఆదివారం రోజున మహిళలు ఆదిత్య రానుభాయి వ్రతాన్ని ఆచరిస్తారు. ఈ సమయంలో సూర్యుడికి ప్రత్యేక పూజలను నిర్వహిస్తారు. ఈ పవిత్రమైన రోజున ఉపవాస దీక్షను ఆచరిస్తారు. హిందూ మత విశ్వాసాల ప్రకారంగా ఆదివారం నాడు సూర్య భగవానుడికి అంకితం చేయబడింది. అందుకే ఆదివారం రోజున సూర్యనారాయణుడిని ఆరాధించడం వల్ల ప్రత్యేక ప్రయోజనాలు కలుగుతాయని చాలామంది యొక్క విశ్వాసం. ఈ విధంగా ఈసారి శ్రావణ మాసము అత్యంత విశిష్టమైనటువంటి రోజులను కలిగి ఉంది. ఈ రోజులలో ప్రతి ఒక్కరూ కూడా దైవారాధనను చేసి ఆయా శుభదినములలో ఆయా శుభ దైవాలను పూజించి వారి యొక్క కృపకు పాత్రులవుతారని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం Smart Saritha Kona ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోపై మీ అమూల్యమైనటువంటి అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. వీడియోని చూసినందుకు ధన్యవాదాలు.